Shri Varahidevi జ్యోతిషాలయం ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. వృషభ రాశి జాతకులు జూలై మాసంలో రెండవ తేదీ అనగా మనకి బుధవారం తిథి. ఈ రోజున గంట గంటకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఇది మీ గ్రహ గోచార స్థితి. ఏం జరగబోతుంది తెలియాలి అంటే వీడియో పూర్తిగా చూసి తెలుసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఆర్థిక పరమైన అంశాలు ఈ రోజు బాగా కలిసొస్తాయి. చాలా రోజులుగా ఉన్న రుణ సమస్యల నుంచి ఈ రోజున బయటపడే అవకాశం ఉంటుంది. ఆర్థిక బలాన్ని చేకూర్చుకుంటారు. ఆకస్మిక ధన లాభం ఉంటుంది. డబ్బు చేతి నిండా పుష్కలంగా ఉండడం వల్ల ఖర్చులు, అవసరాలు అన్నీ తీర్చుకుంటారు. కుటుంబంలో కావాల్సిన వస్తువులు లేదా మీకు కావాల్సినటువంటివి కొనుగోలు చేస్తారు. మరీ ముఖ్యంగా ఈ రోజున ఆర్థిక సమస్యలు లేకుండా ప్రశాంతంగా ఉంటారు. చిన్ననాటి స్నేహితుల కలయిక ఉంటుంది. మీ మనసులో ఉన్న మీ ప్రియమైన వారిని ఈ రోజున కలుసుకునే అవకాశం ఉంటుంది. వారితో ఎక్కువగా సమయం గడుపుతారు. విహారయాత్రలు చేస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఈ రోజు ఆశ్చర్యకరమైన రహస్యకరమైన సమాచారాలు కూడా తెలుసుకుంటారు. ఇక ఈ విషయాలు మీలో చాలా ఆనందాన్ని తెస్తాయి. స్నేహితులతోనూ ఆప్తులతోనూ ఈ రోజంతా కూడా సంతోషంగా గడిపే ప్రయత్నం చేస్తారు. వ్యాపార లావాదేవీలు మరింత ముందుకు సాగుతాయి. వ్యాపార విస్తరణ వేగంగా అభివృద్ధి చెందుతుంది. అలాగే వ్యాపారంలో పెట్టుబడి పెడితే అధిక మొత్తంలో డబ్బు పొందొచ్చు. ఉద్యోగం చేసే చోట మార్పులు ఉంటాయి. అదనపు బాధ్యతలు వస్తాయి. మీలో ఒత్తిడి పెరుగుతుంది. అలాగే ఉత్సాహం వస్తుంది. విద్యార్థులకు కృషికి తగ్గ గుర్తింపు వస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి అనుకూలత ఉంటుంది. మహిళలకు ఆస్తిపరమైన అంశాలు కలిసొస్తాయి. అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. కుటుంబ సభ్యుల్లో సఖ్యత ఏర్పడుతుంది. ఆర్థిక అంశాలు గంట గంటకు కూడా సంతోషాన్ని కలగచేస్తాయి. ఉన్న ధనాన్ని మీరు విచ్చలవిడిగా ఖర్చు చేయొద్దు. అన్ని విధాలా ఆలోచించండి. ఒకసారి వ్యతిరేకంగా, ఇది ఇంకొకసారి సానుకూలంగా ఉంటుంది. గంట గంటకు మీ ఆలోచనలు మారిపోతూ ఉంటాయి. చేసే ప్రతి పనిలో కూడా మనోచాంచల్యం ఉంటుంది. లోతుగా ఆలోచించడం చేస్తారు. దేనివల్ల ప్రయోజనం, దేనివల్ల ఇబ్బందులు అన్నీ ఆలోచిస్తారు. మనసు పరిపరి విధాలుగా ఆలోచించి అడుగులేస్తుంది.
అలాగే ముఖ్యమైన సమాచారాలు ఈ రోజున మరింత ఉత్సాహాన్ని తీసుకొస్తాయి. ఆలోచనల్లో తొందరపాటుతనం లేకుండా చూసుకోండి. నిత్యం శివారాధన చేసుకోండి, మేలు కలుగుతుంది.